దినాల్లో మా తల్లికి కోవిడ్ వచ్చింది. వెళ్ళి చూద్దామని అనుకున్నాను. అప్పట్లో ఈ ప్రయాణ సదుపాయాలు లేక వెళ్ళి చూడలేకపోయాను. అప్పుడప్పుడు తరచుగా ఫోన్ చేసేవాడిని. ఆ తల్లి చాలా వేదంతో ఇబ్బంది పడుతూ ఉండేది. సరే, చావుగోతిలో నుంచి బయటకు తప్పించబడింది. వారి కుమారులు, కుమార్తెలు, అల్లుళ్ళు, కోడళ్ళు ఇక్కడ ఉంటే సో వాళ్ళ దగ్గర ఉండటానికి వచ్చారు. ఆ తల్లి దగ్గరికి వెళ్దాం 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 వెళ్దామని సంవత్సరం దరిదాపుగా తొమ్మిది నెలల పాటు ఈరోజు వెళ్దాం ఈరోజు వెళ్దామని తొమ్మిది నెలల పాటు కొన్ని పరిస్థితులను బట్టి కాలయాపన జరిగింది. చెప్తూ ఉన్నారు, అయ్యా ఎప్పుడు తలనొప్పి అంటుంది, విపరీతమైన తలనొప్పి, అన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాం కానీ ఏం అర్థం కావట్లేదని ఒకరోజు అపోలో హాస్పిటల్కి తీసుకెళ్దామని ఆ తల్లిని తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చారు. ఆ కారులో నుంచి దిగుతుంది. నన్ను చూడటంతో ఇట్లా రెండు చేతులు జోడించి అది ఒక బేలగా ముఖం పెట్టింది. ఇప్పుడు నాకు అర్థమవుతుంది, ఆ ముఖం చూస్తే ఇదే నా చివరి చూపయ్యా, నేను ఇంకోసారి చూడలేనయ్యా అన్నట్లుగా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఆ కారులో నుంచి దిగేటప్పుడు బేలగా ముఖం పెట్టి, తలనొప్పి తట్టుకోలేకపోతున్నానయ్యా, ప్రార్థన చేయండి అయ్యా అని అపోలో హాస్పిటల్కి వెళ్ళింది. సరే, ఒకరోజు వెళ్దాం ఒకరోజు వెళ్దాం ఒకరోజు వెళ్దామని తొమ్మిది నెలలు కాలయాపన జరిగింది. నన్ను మీటింగ్స్కి వెళ్ళటాన్ని బట్టి కానివ్వండి, కారణం ఏదైనా. ఒకరోజు ఫోన్ చేశారు, అమ్మ కాస్త మెమరీ లాస్ అయిపోయిందన్నా, ఒకసారి వచ్చి చూడండి, తర్వాత మిమ్మల్ని గుర్తుపట్టిద్దో గుర్తుపట్టదో ఒకసారి రండి అని అంటే, ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నాను ఇదిగో వస్తున్నాను అదిగో వస్తున్నానని మరొక రెండు నెలలు కాలవ్యాపన జరిగింది. అఫ్కోర్స్ ఆ తల్లిని తల్లిలాగా చూసుకునే కోడలను దేవుడు ఆ బిడ్డకు వరంగా ఇచ్చాడు. కొడుకులాగా చూసుకునే అల్లుణ్ణి దేవుడు వరంగా ఇచ్చాడు. కొడుకుల సంగతి అంటారా, వాళ్ళకి ఆ వయసు వచ్చిన అమ్మ నాన్న వాళ్ళకి ఆ ప్రపంచం అలా పెంచారు, అలా పెంచారు. అది దేవుని కృప. ఆ తల్లికి మంచంలోనే అన్నీ అయిపోయేవి. మూడు నెలల పాటు అసలు మంచం మీద నుంచి లేవకుండా అన్నీ మంచంలోనే అయిపోయేవి. నేను విన్న మాట, నేను చూడలేదు, కానీ చివరికి మనవ సంతానం కూడా ఆ లాబొరేటరీ బాత్రూమ్ చేత్తో తీసుకొని శుభ్రంగా కడిగి స్నానం చేయించేవాళ్ళట. మొత్తానికి ఒకరోజు తొమ్మిది నెలల తర్వాత అనుకూలం చేసుకుని వెళ్ళా. పాపం ఆ పిచ్చి తల్లి ఇట్లాగే చూస్తుంది, జ్ఞాపక శక్తి కోల్పోయింది. నేను చూసి, అమ్మా ప్రైజ్లాడమ్మా అన్నా. ఇట్లాగే చూస్తుంది. అమ్మా నేను ఎవరినమ్మా అన్నా. చూశాంది, ఏమన్నయ్యా నువ్వెవరు నాకేం తెలుసయ్యా అంది.
ఆ మాట అంటంతో అసలు నేను రాకుండా ఉంటే పోయేది కదా, గుండె ఎట్లా పిండబడినట్టు అయిపోయింది. ఈలోపు మా నాన్నగారు అక్కడే ఉండి, అయ్యగారిని గుర్తుపట్టమ్మా, ఒకసారి చూడు, ఎవరనుకుంటున్నావు, పాస్టర్ గారు కదా అన్నారు. చూసి, అమ్మా నేను ఎవరినమ్మా అన్నా. నువ్వు పాస్టర్ గారు వంట కదయ్యా, పాస్టర్ గారు వంట కదా అంది. ఇంకొంచెం బాధ అనిపించి, అమ్మా నేను పాస్టర్ గారిని కానీ నీకేమవుతానమ్మా అన్నా. నువ్వు నాకేమవుతావయ్యా, నాకేం కావంది. నాకు అప్పుడు అనిపించింది, ప్రభా ఈ తల్లి మీ దగ్గరికి వచ్చిన తర్వాత నేను వచ్చినడితే బాగుండేదే. ఏ కొడుకు జీవితంలో ఇలాంటి చేదైన జ్ఞాపకాలు మిగలకూడదని ఈలోపు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు, అన్నగదమ్మా, అన్నగదా, అన్నగదా అంటే మరలా అడిగా, అమ్మా నేను నీకేమవుతానమ్మా అన్నాను. నాకు అన్నవవుతావయ్యా అంది. అరే అమ్మను కాదమ్మా, నేను నీ కొడుకును కదా అంటే, నా కొడుకా? ఇక ఆమెకు జ్ఞాపకం లేని ఆ దశలో చివరిసారిగా ఎవరో పెరుగన్నం తీసుకొస్తే నేనే నా చేతితో పెట్టి, అమ్మా నేను నీకేమవుతాను నీకేమవుతానంటే మరలా నువ్వు పాస్టర్ గారు కదయ్యా, అమ్మా నేను నీకేమవుతాను, ఏమో నాకేం తెలియదయ్యా. మరపు, జ్ఞాపకం చేసుకోవలసింది జ్ఞాపకం చేసుకోపోతే, మరలా చెప్తున్నా, దేవుడు మనిషికి ఇచ్చిన వరాల్లో మరపు ఒక మధురమైన జ్ఞాపకం అని చెప్పే కదా. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చి ఫైతంకి వచ్చి దేవుని దగ్గర మోకరించి, దేవా నా తల్లిని ఒక్కసారి నువ్వు బాగు చేసి ఆ జ్ఞాపక శక్తి ఆ తల్లికిచ్చి ఒక్కరోజు నా దగ్గర పెట్టుకుంటానయ్యా, ఫైతంలో పెట్టుకుంటానయ్యా, ఒక్కరోజు ఒక్కరోజు అవకాశమే. నేనే ఆమెను బ్రతికించమని చెప్పట్లా. ఒకవేళ ఆవిడ చనిపోతే నాకు ఆ ధైర్యం, ఆ నమ్మకం ఉంది, భక్తిగా బ్రతికింది, ప్రార్థన పరురాలు, పరలోక రాజ్యంలో మీ సముఖానికి చేరతాదని నమ్మకం ఉంది. లోకంలో బ్రతికి అనారోగ్యంతో ఇబ్బంది పడే కంటే మీ సన్నిధికి చేరటం మంచిదే కదా. మీ సన్నిధికి తీసుకునే విషయంలో నాకు సంతోషమే. కానీ కొంచెం జ్ఞాపక శక్తి ఇచ్చి నేను తన కొడుకుని అని గుర్తుపట్టేటట్లుగా కొంచెం జ్ఞాపక శక్తి ప్రభా, ఒక్కరోజు నా దగ్గర పెట్టుకుంటా, ఇంతకు మించి నేను అడగను ప్రభు అని ఏడ్చా.
ఎందుకో దేవుడు ఆ ప్రార్థన అంగీకరించలేదు. ఆ లోపు ప్రభు ఆ తల్లిని తీసుకున్నాడు. ఆ తల్లిని తీసుకున్న తర్వాత నా గుండెలు ఎట్లా అయిపోయాయంటే, కనీసం నన్ను గుర్తుపట్టలేని స్థితిలో కూడా నువ్వు నాకేమవుతావయ్యా, నువ్వు నా కొడుకువా, నాకెట్లా కొడుకు, ఈ మాటలు పదే పదే గుర్తొచ్చి గుండె ఎట్లా పిండబడినట్లు అయిపోయింది. వాక్యం మీద అంటే వాక్యం చదువుదామని కూర్చున్న మనసులో ఏదో ఒక తెలియని వెలితి. సరిగ్గా అదే దినాల్లో కువైట్ వెళ్ళాం. కువైట్ పద్దెనిమిది రోజులు ప్రతి రాత్రి నా పడక కన్నీళ్ళతో తడిచేది. చేదైన జ్ఞాపకం అదే. నేను నీకేమవుతానమ్మంటే ఏమనయ్యా నాకు తెలియదు, ఒక చేదైన జ్ఞాపకం. దినాలు గడుస్తూ ఉన్నాయి. హృదయానికి కలిగిన ఈ గాయం మరపు ద్వారా దేవుడు మాన్పాడు. ఇది ఏ వ్యక్తి జీవితంలోనైనా హృదయానికి కలిగిన కొన్ని జ్ఞా కొన్ని గాయాలు కాలం ద్వారా దేవుడు పరిష్కరించి అవి మరిచిపోయేటట్లుగా దేవుడు చేయకపోతే మనిషి పిచ్చోడైపోతాడు, పిచ్చోడైపోతాడు.